Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని dl handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీ కలెక్షన్ చూపిస్తున్నానండి. షాప్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ శారీసే చూపించానండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ చూపించాను. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేస్తే మీకు ఒక మంచి శారీ అనేది గిఫ్ట్గా పంపిస్తారండి. ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్న కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా లక్కీ డ్రా తీస్తారండి. ఆ లక్కీ డ్రాలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి మంచి పట్టు శారీ అనేది గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. మరెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇది mangalagiri pattu బై కాటన్లో థ్రెడ్ టెంపుల్ బుట్ట, అంటే ప్లెయిన్ శారీ. ఇది కూడా కొద్దిగా డిఫరెంట్ మోడల్ ఇది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇదంతా పళ్ళు, ఇది బ్లౌజ్, ఎల్లో అంతా బ్లౌజ్, ఇదంతా శారీ. ఇది కల్నాథ్ షేడ్ అండి శారీ, dual shade, థ్రెడ్ బార్డర్ అండి ఇది.
thread border వస్తుందండి ఇది. ఓకే, కాస్ట్ ఎంత పడుతుంది సార్ ఇది?
Seventeen hundred rupees.
Seventeen hundred. Okay, ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ డ్యూయల్ షేడ్స్ అండి, ఒకసారి చూడండి. వేరే శారీ అంతా కల్నాథ్ వచ్చింది, సో అందుకని డ్యూయల్ షేడ్ ఇచ్చాము.
ఓకే, చాలు.
ఇది పైన కల్నాథ్ కూడా మంగళగిరి చాలా ఫేమస్ కదా, కల్నాథలు వచ్చి. సో దానివల్ల ఏమైందంటే బార్డర్ డార్క్ వచ్చేసిద్ది, సో కుప్పడం లుక్ వచ్చేసిద్ది ఆల్మోస్ట్.
ఓకే ఓకే, అంటే జెర్రీ లేకుండా థ్రెడ్ బార్డర్లు యూజ్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది.
జరీ లేకుండా. అవునవును,
డైలీ వేర్కి ఏదన్నా టీచర్స్ కానీ ఆఫీస్ వేర్ కానీ బాగుంటాయి ఇవి. సెవెంటీన్ హండ్రెడ్ రూపీసేనండి. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. మంగళగిరిలోని dl handlooms నుంచి చూపిస్తున్నానండి. మోడల్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. మీకు నచ్చిన శారీ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. కలర్ కాంబినేషన్ కూడా ఓకే, చాలా బాగుంది.
అందులో డార్క్ అండి, డార్క్ శారీ ఇలా.
అంటే మనకి ఇది బార్డర్ కొంచెం లైట్గా వచ్చేసి శారీ డార్క్ వస్తుంది అంటారు. ఇది ఫస్ట్ చూసిందేమో శారీ లైట్ కలర్ వస్తుంది, బార్డర్ ఏమో డార్క్ కలర్ వస్తుందండి.
అవును,
ఏదైనా సెవెంటీన్ హండ్రెడేనండి.
అంతేనండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అండి. పైన కింద కూడా మనకి సేమ్ బార్డర్ వస్తుంది.
దాంట్లోనే లైన్స్ కూడా పెట్టామండి కొత్తగా,
అంటే సేమ్ శారీకి లైన్స్ వస్తుంది.
లైన్స్ యాడ్ చేస్తామండి.
అంటే కాస్ట్ వేరియేషన్ ఉంటుందండి, సెవెంటీన్ హండ్రెడే ఉంటుంది.
సేమ్ ప్రైస్ అండి, Seventeen hundred.
చూడండి, ఒకే మోడల్లో మనకి వేరియేషన్ అయితే చూపించారండి. చాలా బాగుంది. సెవెంటీన్ హండ్రెడ్ రూపీసే పడుతుందండి. ఇది మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ sarees. మొత్తం కూడా కలెక్షన్ చాలా బాగుంటుందండి. మీరు వీడియో స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ మోడల్ చూపిస్తాను నేను.
mangalagiri pattuలో నిజాం బార్డర్ అండి, స్మాల్ బార్డర్ అందులో. ఇది శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఎందుకంటే పళ్ళులో ఇలా లైన్స్ వస్తుంది, బ్లౌజ్ కూడా రన్నింగే. సింపుల్ శారీ అండి ఇది, నీట్గా వాడుకోవచ్చు.
కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
Seventeen hundred.
ఇది సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. చాలా బాగుందండి ఇది, ఎక్సలెంట్గా ఉంది చూడండి. మంగళగిరి నిజాం బార్డర్ sarees అండి. అన్నీ కూడా నేను రీజనబుల్ కాస్ట్లోనే చూపిస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. రన్నింగ్ పళ్ళు బ్లౌజ్లోనే వస్తుంది. ఒకసారి కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. ఇదిగో నిజాం బార్డర్ శారీస్కి మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కాటన్ కానీ సిల్క్ కానీ బ్లౌజులు కావాలంటే ఇక్కడ ప్రొవైడ్ చేస్తారండి. ఒకసారి మీకు బ్లౌజులు కావాలి అనుకుంటే మాత్రం స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే బ్లౌజులు కూడా మీకు సపరేట్గా పెడతారండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఆరెంజ్ కలర్ ఉంది, బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, డార్క్ ఉంది, లైట్ గ్రీన్ కూడా ఉంది, ఎల్లో కలర్ కాంబినేషన్లో కూడా ఉందండి, పింక్ ఉంది, స్కై బ్లూ ఉంది, ఇదిగోండి మెజెంతా కలరు. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మనకి ఎక్కడికి కావాలనుకుంటే అక్కడికి షిఫ్ట్ చేస్తారు.
Light colour
అన్నీ కూడా మనకి ఏంటంటే ఇంగ్లీష్ కలర్స్లో ఉంటాయంటారు కదండి, అలా ఉన్నాయి. కలనైతే కలర్స్ కూడా ఉన్నాయండి. లైట్ కలర్ చార్ట్ ఉంది, డార్క్ కలర్ చార్ట్ ఉంది. మీకు ఏది కావాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ mangalagiri pattu sarees చూపిస్తున్నానండి. నిజాం బార్డర్, మంగళగిరి ఫేమస్ వచ్చేసి నిజాం బార్డర్ శారీసేనండి. స్టార్టింగ్లో ఫస్ట్ మనకి నిజాం బార్డర్ శారీసే ఇక్కడ అండి ఫేమస్. ఇప్పటికీ కూడా బాగా రన్నింగ్లో ఉన్న మోడల్ అయితే నిజాం బార్డర్ శారీనేనండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. నేను చెప్పాను కదండి, మంగళగిరిలోని డిఎల్ హ్యాండ్లూమ్స్ నుంచి ఈ శారీ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి. అడ్రస్ అర్థం కాకపోతే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తారండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్సే అప్డేట్ చేస్తూ ఉంటారండి. చాలా బాగుంటాయి కలెక్షన్ వచ్చేసి. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
బై కాటన్ అండి. దాంట్లో ఇది మ్యాంగో బార్డర్ అంటారు. ఇలా లైన్స్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది మోడల్. శారీ వచ్చేసి పర్పుల్ శారీ ఇది. దీంట్లో గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది, డార్క్. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఈ మోడల్ ఫర్ ఎక్స్క్లూజివ్గా బాగా బొటిక్ వాళ్ళు తీసుకుంటున్నారండి లెహెంగాస్ కోసం. చూడండి ఒకసారి మోడల్.
ఇది ఎంత పడుతుందండి cost?
Three thousand two hundred అండి.
Three thousand two hundred పడుతుంది.
two hundred
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్లో వస్తుంది.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్లో వస్తుంది. చాలా బాగా క్లిక్ అయింది మోడల్ అండి.
చాలా బాగుంది. మ్యాంగో బార్డర్ sarees అంటావండి, కొత్తగా వచ్చాయన్నమాట ఇవి. మంగళగిరిలోని లేటెస్ట్ మోడల్ చూపిస్తున్నాను నేను. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తూ ఉంటారని చెప్పాను కదండి డిఎల్ హ్యాండ్లూమ్స్ వాళ్ళు. ఎప్పుడు న్యూ మోడల్స్ అనే ఉంటాయండి. ఒకసారి మీరు షాప్కి వస్తే మీకు అర్థమవుతుంది కలెక్షన్ కానీ క్వాలిటీ కానీ ఏమేమి మోడల్స్ ఉన్నాయి. అలాగే డ్రెస్ మెటీరియల్స్, లెహంగా సెట్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. కలనైతే కలర్స్ ఉంటాయి. అలాగే మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, డబుల్ కలర్ కాంబినేషన్ కూడా ఉంటుంది.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. Three thousand two hundred rupees పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మీరు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి టిక్ మార్క్ చేసి పెట్టినట్లయితే అవైలబిలిటీ చెక్ చేసి శారీ కొరియర్ చేయడం జరుగుతుందండి. చాలా బాగుంటుందండి కలెక్షన్. ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి. అడ్రస్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ చూపిస్తాను.
ఇది వచ్చేసి మంగళగిరిలో సెమీ పట్టు అండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది ఐటమ్ మొత్తం కూడా, కుప్పడం స్టైలే వస్తుంది ఐటమ్ అంతా కూడా, వెరైటీ ఐటమ్ ఇదంతా. చూడండి శారీ అంతా కూడా గ్రాండ్గా ఉంటుంది. శారీ మొత్తం full design, Kuppadam style, Kanchi border, rich పళ్ళు. ఇవి వచ్చేసి మనకి పట్టులో అయితే ఒక టెన్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటుందండి. ఇది కొద్దిగా సెమీ స్టైల్ కాబట్టి ఇది మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే,
చాలా రీజనబుల్ ప్రైస్, చాలా సాఫ్ట్ క్వాలిటీ. ఇంకా మీరు చూసినప్పుడు ఇది పట్టు చీరలానే ఉంటుంది.
బ్లౌజ్ ఎలా వస్తుందండి దీనికి?
దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం డిజైన్ వచ్చింది కదా, సో ఇలా బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, tissue blouse.
Tissue blouse వస్తుంది.
Tissue కూడా మీకు ఏం హార్డ్ ఉండదు, చాలా స్మూత్ లైట్ వెయిట్ శారీ, బాగా గుచ్చుకోవటం కానీ ఏం ఉండదండి.
గుచ్చుకోవడం కానీ అలా ఏమో. చాలా బాగుందండి కలెక్షన్ ఇది. అంటే మనకి ఏదైనా ఫంక్షన్స్కి రీజనబుల్గా కావాలంటే బాగుంది ఇది.
ఫంక్షన్గా రీజనబుల్ కావాల్సిన వాళ్ళు ఈ ఐటమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి. ఇవి ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ వస్తానే ఉంటాయి, అప్గ్రేడ్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ అయితే కాదండి, power loom item, Machine మీద ఐటమే.
Machine made.
దాంట్లోనే మనం ఈ రేటుకి ఇవ్వగలుగుతున్నాము. లేకపోతే హ్యాండ్లూమ్లో అయితే ట్వెల్వ్ థౌజండ్ పైనే ఉంటుంది. ప్యూర్ పట్టు పెట్టి నేపేయచ్చు అందులో. ఇందులో సెమీ పట్టు నేపేయటం వల్ల కూడా రేట్ చాలా తక్కువగా వస్తుంది.
ఓకే, కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి.
ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయంటండి, చూడండి.
ఇదిగోండి.
చాలా బాగున్నా బాగుందండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. పట్టు శారీకి ఏ మాత్రం తగ్గదండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అంటే చాలా రీజనబుల్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంది. మనకి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చింది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది. బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది. లతల డిజైన్తో బాగా హైలైట్ అయిందండి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. నేనైతే వీడియోలో కలర్స్ చూపిస్తాను. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వెంటనే బుక్ చేసుకుంటేనే మీకు శారీ అవైలబుల్లో ఉంటుందండి. కలర్స్ ఉంటాయి కానీ సేమ్ కలర్ అయితే రాదండి, సింగిల్ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. వెంటనే బుక్ చేసుకోవాలి. వీడియో రిలీజ్ అయిన వెంటనే బుక్ చేసుకుంటేనే మనకి శారీ అవైలబుల్లో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి, ఇది కలర్ సూపర్గా ఉంది. రిచ్ పళ్ళుతో వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇంత తక్కువకి మనకి శారీ అనేది రావండి ఎక్కడ కూడా. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, మెత్తగా ఉంది. బార్డర్ కానీ శారీ కానీ చాలా స్మూత్గా ఉంది. మనకి ఏంటంటే ఇలా స్మూత్గా ఉంటే ఏంటంటే కంఫర్ట్గా ఉంటుంది. వేర్ చేసిన ఎంతసేపు అయినా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంగళగిరిలోని డిఎల్ హ్యాండ్లూమ్స్ నుంచి అయితే ఈ కలెక్షన్ చూపిస్తున్నానండి. సెమీ పట్టు వస్తుందండి, ప్యూర్ పట్టు అయితే కాదు. మనం వీడియోలోనే చెప్పేస్తున్నాం కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. మిషన్ మేడ్ అనమాట ఇవి. మనం ఫస్ట్ నుంచి చూసినన్ని కూడా హ్యాండ్లూమ్ sarees అండి. ఇది ఒక్కటే మనం మిషన్ మేడ్ అంటే రీజనబుల్ కాస్ట్లో ఇవ్వాలి, గ్రాండ్గా ఉండాలి, ఫంక్షన్స్కి ఎవరికైనా అందుబాటు ధరలో ఉండాలని చెప్పేసి ఇది ఒక ఐటమ్ అయితే మనకి డిఎల్ హ్యాండ్లూమ్స్ వాళ్ళు చూపిస్తున్నారండి. చాలా బాగుందండి కలెక్షన్. ఒకసారి అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు కలెక్షన్ అనేది అర్థమవుతుంది అనమాట. ఇక్కడ ఎక్కువగా ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుందండి. వీళ్ళ సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలు మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. ఎవరైనా కావాలి అనుకుంటే ఇలా మిషన్ మేడ్వి కూడా వన్ ఆర్ టూ మోడల్స్ మాత్రమే అవైలబుల్లో ఉంటాయండి. చాలా బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బుక్ చేసుకోండి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంటుందండి. ఒక్క డిజైన్కి వచ్చేసి మనకి త్రీ ఫోర్ sarees అయితే అవైలబుల్లో ఉంటాయండి. కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. వీడియో స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీరు మంచి మోడల్ అనేది మిస్ అవుతారు. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. అన్ని కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి.
ఇది mangalagiri pattu బై కాటన్ అండి. దీంట్లో జెరీ చెక్స్ మోడల్ ఇది. శారీ మొత్తం జెరీ చెక్స్ మీద ప్రింటింగ్ ఇచ్చాం. ఈ శారీ బార్డర్ వచ్చి ఇది గోదావరి బార్డర్ అంటారండి, మల్టీ కలర్ వస్తుంది అన్నమాట. సో నిజాం బార్డర్ని డివైడ్ చేస్తే మధ్యలో కలర్స్ ఇచ్చాం, దానికి గోదావరి బార్డర్ అని పేరు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. దాని పళ్ళు అండి, ఇది శారీ పళ్ళు అండి, లైన్స్ పళ్ళు.
పళ్ళు లైన్స్ వస్తుందండి. ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ చెక్స్ వస్తుందా?
ఇది బ్లౌజ్ అండి, లైన్స్ వస్తుంది, లైన్స్ వరకే వస్తుంది.
లైన్స్ వస్తుంది.
శారీ మొత్తం కూడా చెక్స్ ఉండిద్ది, దాని మీద ప్రింటింగ్ ఏమి గుచ్చుకోదండి, సో మెత్తగానే ఉంటుంది, స్మూత్ హ్యాండ్లూమే అండి.
ఓకే, మెత్తగా ఉంటుంది. mangalagiri handloom శారీ ఇది. ఓకే, కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. చాలా బాగుందండి. విత్ ప్రింట్ తోటి Godavari border sarees fifteen hundred రూపీసేనండి. చాలా రీజనబుల్ కాస్ట్. వెంటనే బుక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ చూసి కామెంట్ చేసి లైక్ చేస్తే మీకు శారీ అనేది గిఫ్ట్ అని చెప్పాను కదండి.
కలర్స్.
ఆ శారీ కూడా మనకి గిఫ్ట్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. గోదావరి బార్డర్ sarees అండి. ప్రింట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. mangalagiri handloom sarees మీద ఇలా ప్రింట్లు వేపించారండి. ఎక్సలెంట్గా ఉంది. బాగా రన్నింగ్ మోడల్ అండి ఇది. వీడియో పెట్టగానే వెంటనే అయిపోతాయి అన్నమాట ఇవి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి రిచ్ లుక్ ఉండే sarees అంటే ఎవరైనా తీసుకుంటారు కదండి. నేను ప్రతి కలరు చూపిస్తున్నాను. హ్యాష్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది, బ్లూ ఉంది, బ్లాక్ ఉంది. అన్ని కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. వీడియోలో అయితే నేను కొన్నే చూపిస్తున్నాను. ఇంకా స్టాక్ అయితే అవైలబుల్లో ఉందండి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అయితే డిఎల్ హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి. అన్ని మోడల్స్ అయితే మీరు చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.